ఒక వ్యక్తి మళ్ళీ జన్మిస్తే తప్ప చూడలేని రాజ్యం ఇది అంటాను.
మళ్ళీ జన్మించడమా?
అవును.
మీ ఉద్దేశం ఒక కొత్త వ్యక్తిలా లేదా అన్యజనుల నుండి యూదులుగా మారడమా?
లేదు లేదు, నేను మాట్లాడుతున్నది అది కాదు.
తిరిగి జన్మించడం అంటే ఏమిటి?
నిశ్చయంగా నేను మీతో చెప్తున్నాను, ఒక వ్యక్తి నీరు మరియు ఆత్మ ద్వారా జన్మించకపోతే అతడు దేవుని రాజ్యంలో ప్రవేశించలేడు. శరీరము వలన పుట్టినది శరీరము, మరియు ఆత్మ నుండి పుట్టినది ఆత్మ. మీలోని ఆ భాగం కొత్త జీవితానికి తిరిగి జన్మించాలి. నీవది విన్నావా?
ఏమిటి?
విను. నువ్వేం విన్నావు?
గాలి.
గాలి అని ఎలా తెలుసు?
దాన్ని అనుభూతి చెందగలను, దాని ధ్వని వినగలను.
ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా?
లేదు, లేదు.
ఎక్కడికి వెళ్తుందో తెలుసా? ఆత్మ ద్వారా మళ్లీ జన్మించడం అంటే అలాగే ఉంటుంది. ఆత్మ మీకు మర్మంగా అనిపించే రీతిలో పనిచేయవచ్చు. మీరు ఆత్మను చూడలేనప్పటికీ మీరు దాని ప్రభావాన్ని గుర్తిస్తారు. నేను మాటలు మాట్లాడడం కంటే ఎక్కువగా చేయడానికి వచ్చాను.
మరిన్ని అద్భుతాలు
నిరాశపరుస్తున్నందుకు క్షమించండి. నేను రోమ్ నుండి ప్రజలను విడిపించడానికి రాలేదు.
దీని నుండి,
పాపం నుండి, తరువాత ఆత్మీయ మరణం నుండి. దేవుడు ఈ విధంగా ప్రపంచాన్ని ప్రేమిస్తున్నాడు. ఆయన తన ఏకైక కుమారుణ్ణి ఇచ్చాడు. ఆయన ఎంతో విశ్వసించేవాడు నశించడు, కానీ శాశ్వత జీవితాన్ని పొందుతాడు. తీర్పు తీర్చడానికి దేవుడు తన కుమారుణ్ణి లోకానికి పంపలేదు నికోదేము. దానిని రక్షించుటకు ఆయనను పంపెను. అతని ద్వారా ఆయనను విశ్వసించేవాడు తీర్పు తీర్చబడడు, కాని నమ్మనివాడు ఇప్పటికే తీర్పు తీర్చబడ్డాడు. అది నిజం. నీవు ఎదుర్కొనేది చాలా ఉంటుంది, కానీ మీరు పొందే మేలు చాలా గొప్పది మరియు శాశ్వతమైనది.
మీ తిరిగి జన్మించడం రహస్యాల్లో మరొకటి.
బహుశా ఆయనను ఆశ్రయించిన వారందరూ ధన్యులు.